అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. బ్యాక్టీరియా ఫ్రెండ్లీ పాన్ కేక్ మరి మీకు మీ పిల్లల కోసం టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడబోతున్నాం. మన ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గాలి, గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలి. ఆ గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే వాటి ద్వారా మన శరీర అవయవాలన్నీ హెల్దీగా అవుతుంటాయి. అందుకని 100కి 99% జబ్బులన్నిటికీ ప్రేగుల్లో పెరిగే చెడ్డ బ్యాక్టీరియాలే కారణం. అందుకని ఆరోగ్యంగా మనం ఉండాలంటే ముందు ప్రేగుల వాతావరణం బాగుండాలి. మరి హెల్దీ ప్రేగుల బ్యాక్టీరియా కొరకు ఈ పాన్ కేక్ కూడా అలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మల్టీగ్రెయిన్ పిండి, తేనె, బాగా మాగిన అరటిపళ్ళు, గుడ్ బ్యాక్టీరియాలు మంచిగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా పులిసిన పెరుగు, చూడండి గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండే నాలుగుటి కాంబినేషన్తో టేస్టీగా పాన్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. పాన్ కేక్ తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని బాగా మిగలముగ్గిన అరటిపళ్ళని తొక్క తీసేసి, తొక్క నల్లగా అవుతుంది కదా, అలాంటి వాటిని మనం తినడానికి కూడా ఒక్కోసారి ఇష్టపడం. అలాంటి అరటిపళ్ళల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నమాట. 2 అరటిపళ్ళు, నాటు వెరైటీ అరటిపళ్ళని, కర్పూరం అరటిపళ్ళని వేసేసాం. అందులో ఒక పావు కప్పు చిక్కటి పాలు తీసుకుని మిక్సీ జార్లో వేసేసాం. ఈ రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసేస్తే ప్యాన్ కేక్లో న్యాచురల్ తీపి కింద మరి పాలు అరటిపండు చాలా కమ్మగా ఉంటాయి. మిక్సీ జార్లోనే అలా గ్రైండ్ చేసిన ఆ లిక్విడ్లోకి మల్టీగ్రెయిన్ పిండి 1 కప్పు, వంట సోడా 1 టీ స్పూను, బేకింగ్ సోడా కొద్దిగా, పుల్ల పెరుగు 1 టేబుల్ స్పూను, తేనె పావు కప్పు, దాల్చిన చెక్క పొడి కొద్దిగా, మేగడ 1 టేబుల్ స్పూను, ఇవన్నీ వేసేసి ప్యాన్ కేక్ పిండిని ఇట్లా గ్రైండ్ చేసేసుకుంటాం. బాగా గ్రైండ్ అయిన తర్వాత ఎక్కడ ఉండల గడ్డలు లేకుండా ఉండాలి పిండి. దాన్ని ఒక బౌల్లో తీసుకుని అందులో ఆప్రికాట్స్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకుంటాం. ఆప్రికాట్ ముక్కల్ని కలిపేస్తే ప్యాన్ కేక్లో తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ముక్కలు వచ్చి నోటికి చాలా బాగుంటాయి అన్నమాట. అలా ప్యాన్ కేక్ పిండి సిద్ధం చేసుకున్నాక ఒక రేకు పైన మేగడ రాసేసి మనకు కావాల్సిన షేపులో ప్యాన్ కేక్లు అట్లా వేసేసి పైన కూడా కొద్దిగా ఆప్రికాట్ ముక్కలు అట్లా వేసేసి మూత పెట్టేసి మెల్లగా ఒకవైపు కాలిన తర్వాత తిరగేసి మరోవైపు కూడా అట్లా ప్యాన్ కేక్ని కాల్చుకుంటాం. చూసారు కదా, బ్యాక్టీరియా ఫ్రెండ్లీ పాన్ కేక్. హెల్దీగా కూడా ఇట్లాంటి ప్యాన్ కేక్లు తినొచ్చు అని అర్థమైంది కదా. మరి ఎందుకు ఆలస్యం, ట్రై చేయండి. అదే పంచదారను ఉపయోగించారా, మైదాను ఉపయోగించారా, ప్రేగుల్లో, నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. ఇవి పెరిగినాయా గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ఇవి పెరిగినాయా రక్తంలో షుగర్ పెరగటానికి, కొలెస్ట్రాల్, ఒబిసిటీ, అట్లాగే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ పెరగటానికి, హార్ట్ కంప్లైంట్లు రావటానికి, మరి ఇట్లా అనేక జబ్బులకి ప్రేగుల్లో పెరిగే బ్యాడ్ బ్యాక్టీరియాలే కారణమని ఈ మధ్య మనకు రుజువు అవుతున్నది. కాబట్టి మీ ప్రేగుల వాతావరణాన్ని బట్టే, ఆ బ్యాక్టీరియాలు ఉండే రేషియోని బట్టే మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని మరవకండి. అందుకని హెల్దీ ఎన్విరాన్మెంట్ మీ ప్రేగుల్లో చేసుకోగలిగితే గుడ్ బ్యాక్టీరియా ద్వారానే మీ శరీర ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మొత్తం కంట్రోల్లోకి వస్తుందని గమనించండి. ఇలాంటి ఆరోగ్యకరమైన పద్ధతుల్లో మీరు వంటలు చేసుకోగలిగితే మందులు లేకుండా జబ్బులు తగ్గించుకోవచ్చు, మందులు లేకుండా కూడా జీవించవచ్చు. కాబట్టి ఆరోగ్యకరమైన స్వీట్స్ కొరకు, పిల్లల కొరకు మనం ఇలాంటి హెల్దీ వేస్ని ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.